నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరం స్టూడియోలో పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే షణ్ముఖ్.
సార్ మధుసూదన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు జుట్టు ఉంటే ముడేసుకుంటామని చెప్పేసి జుట్టు లేకపోతే ముడేసుకోలేం కదా అన్నారు. మరి ఇప్పుడు న్యాయ వ్యవస్థకే జుట్టు ముడేసి ఆడిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, మరి మీరేమంటారు?
అది వాస్తవమే కదా షణ్ముఖ్, దాంట్లో తప్పే ఉంది. మీరు తప్పుగా అర్థం చేసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి జుట్టుంటే ముడేసుకోవచ్చు, జుట్టు లేకపోతే ఏం చేయలేము అంటే దాని మీనింగ్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కార్యకర్తల సమావేశంలో చెప్పింది ఏంటంటే, మనకు అధికారం ఉంటే ఏ ఆటైనా మనం ఆడొచ్చురా అయ్యా, సుప్రీంకోర్టుని ఆడియచ్చు, కేంద్ర ప్రభుత్వాన్ని ఆడియచ్చు, ప్రజలను ఆడియచ్చు, మనం ప్రశ్నించే వాళ్ళని కేసులు పెట్టి పోలీసులు కూడా తన ఇంటి కాపలా కుక్కలాగా పెట్టుకోవచ్చు అదే చెప్పి దాని అర్థం అది జగన్మోహన్ రెడ్డి పరిభాషలో. మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. జుట్టుంటే ముడేసుకోవచ్చు అంటే దాని అర్థం అది అర్థం, మీరు అర్థం చేసుకోవాలా మీలాంటి వాళ్ళు.
ఇంత అంతరార్థం ఉంది జగన్మోహన్ రెడ్డి. ఓకే,
ఇప్పుడు ఏంటంటే అంటే మన భారతదేశం సుప్రీంకోర్టు ఏం చేసిందంటే షణ్ముఖు, నేను క్లియర్గా చెప్తా దీని గురించి. ఇప్పుడు ప ఒకటి పదకొండు రెండు వేల పదిహేడు ఒకటి పదకొండు రెండు వేల పదిహేడు ఇట పద్నాలుగు పన్నెండు రెండు వేల పదిహేడులో special court of M P M L As. ఇప్పుడు మీరు డిస్కషన్ చేస్తుండేదంటే ఎవరైతే ఎంపీలు ఎమ్మెల్యేలు క్రిమినల్ కేసులు ఎవరైతే ఉన్నాయో వాళ్ళకి భారతదేశ వ్యాప్తంగా ఒక పన్నెండు కోర్టులు కాన్స్టిట్యూషన్ చేశారు. స్పెషల్ కోర్ట్స్ అంటారు వాటిని. ఆ స్పెషల్ కోర్టు నేను చెప్పిన డేట్ ఏంటంటే ఒకటి పదకొండు రెండు వేల పదిహేడు. తర్వాత ఇంకోటి డేట్ ఏంటంటే పద్నాలుగు పన్నెండు రెండు వేల పది. ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ కింద ఆనరబుల్ సుప్రీంకోర్టు పెట్టింది. ఎవరైతే ప్రజల పక్షాన గెలిచినటువంటి నాయకులైతేనేంది, ఎమ్మెల్యేలు అయితే, ఎంపీలు అయితేనే, ముఖ్యమంత్రులు అయితేనే, మంత్రిమండలి మీద వచ్చిన అవినీతి ఆరోపణల్ని నిగ్గు తేల్చాలా త్వరితగతిన అని చెప్పి ప్రత్యేక కోర్టులను పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ ప్రత్యేక కోర్టులు ఏ ఏ రాష్ట్రాలు ఒక ఆంధ్రప్రదేశే కాదు, పన్నెండు రాష్ట్రాలు నేను వరుసగా చెప్తా. ఒకటి మనకి ఉత్తరప్రదేశ్, రెండు బీహారు, west Bengal, Madhya Pradesh, Maharashtra, Karnataka, Andhra Pradesh, Telangana, Tamil Nadu, Kerala. Special courts is being monitored by the honourable Supreme Court of India. అంటే సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా నియమించిన కోర్టులకి వాయిదాలకు రమ్మంటే ఇప్పుడు నియమించింది ఏది? సుప్రీంకోర్టు. నువ్వు ఎట్టబోయినవు హైకోర్టుకి? ఏం పని నీకు? అది ఎట్లా పాసిబుల్ అవుతుంది? నువ్వు సుప్రీంకోర్టుకు పో. ఆ కోర్టు అంటే రాష్ట్రంలో అత్యున్నతమైన కోర్టు హైకోర్టే కావచ్చు, ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ కింద. నేను అంటుండేది ఏంటంటే ఈ కోర్టులు పెట్టింది ఎవరు? భారత సుప్రీంకోర్టు. స్పెషల్ కోర్టులు పెట్టింది ఎంపీ ఎమ్మెల్యేస్ మీద క్రిమినల్ కేసులు ఉంటే నువ్వు పోవాల్సింది ఎక్కడికి? సుప్రీంకోర్టుకు పోవాలి. హైకోర్టుకి ఏం పని? మానిటరింగ్ చేసేది ఎవరు? సుప్రీంకోర్టు, భారత న్యాయ వ్యవస్థ. నువ్వు చంద్రచూడు కాడు పెట్టు, నీకు ఇయ్యాలో లేదో తెలుస్తుంది. అసలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఒక పాస్పోర్ట్ పెద్దది కాదు సమస్య, పాస్పోర్ట్ కాదు, అతను పాస్పోర్టే రద్దు చేయాలి. అతని దేశాన్ని వదిలిపెట్టిపోయి దేశాన్ని వదిలిపో వదిలిపోతే ఎట్లా తీసుకురావాలా? ఒక విజయమాల్యాలాగా, ఒక నీరవ్ మోడీలాగా, ఒక లలిత్ మోడీలాగా మిగిలిపోతే అప్పుడేం పిక్కుంటామా? కాబట్టి భారత న్యాయ వ్యవస్థ కూడా అతని పాస్పోర్ట్ రద్దు చేసి తాత్కాలిక పాస్పోర్ట్ ఇవ్వాలి అతనికి. తాత్కాలిక పాస్పోర్ట్ పదిహేను రోజులు కావాలి బాబు, ముప్పై రోజులు కావాలి, అంతవరకే టైం పీరియడ్ పెట్టి పాస్పోర్ట్ ఇవ్వాలి. అసలు జగన్మోహన్ రెడ్డికి టోటల్గా పాస్పోర్ట్ రద్దు చేయాలా. అతనికి ఇవ్వాల్సిన పా పాస్పోర్ట్ ఏంటంటే తాత్కాలిక పాస్పోర్టు ముప్పై రోజుల ఇరవై రోజుల పెట్టి ఆ టైం పీరియడ్కి పాస్పోర్ట్ ఇస్తే, ఇప్పుడు కానీ పాస్పోర్ట్ ఇష్యూ చేసింది అనుకో, దానివల్ల ఎక్స్టర్నల్ అఫైర్ మినిస్టర్ మినిస్టర్ కూడా అబాస్ పాలవద్ది. కాబట్టి కేంద్రంలో ఉన్న ఎక్స్టర్నల్ మినిస్టరు అర్థం చేసుకోవాలి.
అంటే ఇప్పుడు మీరు చెప్తున్న దాని ప్రకారము న్యాయ వ్యవస్థ కూడా జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో ఉదాసీనతగా వ్యవహరిస్తుందని అంటున్నారా?
కళ్ళ ముందు అవపడుతుందిగా. అతను అడిగిన పదిహేను రోజులు ముప్పై రోజులు తాత్కాలిక పాస్పోర్ట్ ఇవ్వాలి, కానీ అతనికి ఇవ్వకూడదు పాస్పోర్ట్.
ముప్పై రోజులు
పాస్పోర్ట్లు సీజ్ చేసేయాల. అతను దేశాన్ని లూటీ చేసినటువంటి భారతదేశ చరిత్రలో స్వతంత్రం వచ్చిన కానించి అది అది తీసేసాయి.
ప్యాబ్లో ప్యాబ్లో ఎస్కోబార్
ఇటువంటోడు ఇంతవరకు చూడ కనీ విని ఎరగని స్కాములు చేసిండు. కాబట్టి ఇతనికి అసలు పాస్పోర్ట్ ఉండకూడదు. అతనికి ఏదన్నా ఇస్తే నా ఉద్దేశంలో అతని దేశ సరిహద్దులు దాటిపోయే ప్రమాదం ఉంది. తన దగ్గర ఉన్నటువంటి డబ్బుతోటే రా దేశాన్ని శాసించాలని చూస్తున్నాడు. అందువల్ల అందులో భాగంగా ఏంటంటే ఒక అదానీలాగా, ఒక అంబానీలాగా ఇతను కూడా ఒక వ్యాపార సామ్రాజ్యాన్ని సృష్టించి దేశాన్ని గుప్పిట్లో పెట్టుకోవాలనుకుంటుండు. అందువల్ల ఇది కుదరదు. ప్రజాస్వామ్యం చాలా బలమైంది. భారత సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థ బా మన నేను అనేది ఏంటంటే భారత సుప్రీంకోర్టు న్యాయ చంద్రచూడ్ గారు రంగంలోకి దిగపోతే, ఆయన రంగంలోకి దిక్కపోతే జగన్మోహన్ రెడ్డి కేసులు ఎప్పుడు బయటికి తీరు.
మరి ఓకే మరి హైదరాబాద్లో ఉన్నటువంటి సిబిఐ ఐదేళ్ల పాటు ఎలా పర్మిషన్ ఇచ్చింది?
అదే నేను చెప్తలా, నేను నీకు ఒకటే చెప్పాను. నేను ఇప్పుడు ఒక్కటే గుర్తుపెట్టుకోండి మీరు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని కాపాడుతుండేది ఎవరు? ఆ అదృశ్య శక్తి ఎవరు? నేను అంటుండా సిబిఐ స్వతంత్ర ప్రతిపత్తి సంస్థ కానే కాదు, కేంద్ర హోంశాఖ కింద ఉంటుంది. ఇది సత్యము. ఈడీ ఎవరి కింద ఉంటుంది? కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి కింద ఉంటుంది. వీళ్ళిద్దరికి తెలియకుండా, కేంద్ర హోం మంత్రికి ఆర్థిక మంత్రికి తెలియకుండా ఈ వ్యవస్థలు నడవు.
అయితే మరి
జగన్మోహన్ రెడ్డిని కాపాడుతున్న అదృశ్య శక్తి ఎవరో బయట పెట్టాలి.
మరి అయితే people representation act nineteen fifty ప్రకారం ఏం చెప్తా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి కేసుల దృష్ట్యా?
ఇప్పుడు పీపుల్ రిప్రజెంటేషన్ యాక్ట్ ఒకటి, యాంటీ డిఫెక్షన్ లా ఒకటి, ఎయిటీన్ ఎయిటీ ఫైవ్ అంటే పార్టీల నుంచి జంప్ అవటం, ఒక పార్టీ నుంచి ఇంకొకటి జంప్ అవటం నిరోధక చట్టం, ఆ దానికి కూడా అమెండ్మెంట్ చేసుకున్నారు.
ఫిరాయింపు ఎయిటీ ఎయిట్లో కూడా ఒక వచ్చింది.
అది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు వాళ్ళు ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి చట్టం అన్నమాట. ఒక ఇప్పుడు నిన్నగాక మొన్న హైకోర్టులో వచ్చింది కదా, ఇప్పుడు బీఆర్ఎస్ నాలుగు వారాల్లో తీర్పు చెప్పమని స్పీకర్కి ఇచ్చిండు. ఇప్పుడు రేపు అనప అంతడు నువ్వెవడు పోయి నన్ను అట్ట అంట అంటాడు స్పీకర్. చూడు తెలంగాణ స్పీకరు, నీకేం సంబంధం, మా శాసనకర్తలం మేము, శాసన వ్యవస్థలో నువ్వు ఏలు పెడితే ఊరకుండమని అంటాడు రేపు స్పీకరు.
అది స్పీకర్ నిర్ణయానికి వెళ్తుంది కదా.
అంతే, స్పీకర్ని ప్రశ్నించే హక్కు
స్పీకర్ నిర్ణయాలలో సుప్రీంకోర్టు హైకోర్టు కూడా వేలు పెట్టలేని పరిస్థితి ఉంది.
ఏ ఏలు పెట్టేదానికి జాతీయ స్థాయిలో సుప్రీంకోర్టు, రాష్ట్ర స్థాయిలో ఏలు పెట్టేదానికి లేదు.
అవును.
కాబట్టి దీన్ని ఏం చేయాలా, యాంటీ డిఫెక్షన్ లాని సవరణ చేయాలి, అమెండ్మెంట్ చేయాలి. ఎవరు చేయాలి అమెండ్మెంటు? కేంద్ర ప్రభుత్వం చేయాలి అమెండ్మెంట్. భారత పార్లమెంట్లో పెట్టి మళ్ళీ అమెండ్మెంట్ చేసి ఒక కాల వ్యవధి నిరోధించి దానికి కూడా ఇప్పుడు ఈ స్పెషల్ కోర్టు పెట్టాను చూసినా, దీనికి అనుసంధానం చేయాలి. ఎంపీ ఎమ్మెల్యేస్ కోర్టు ఏదైతే స్పెషల్ కోర్టు ఉందో దానికి పెట్టాలి. చట్టాన్ని అమెండ్మెంట్ చేసుకోవాలి అవసరానికి అనుగుణంగా. ఇప్పుడు స్పీకర్ ఉన్నాడు, స్పీకర్ కూడా ఒక జడ్జి స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడు? ఏం చేసేది ఉండదు.
ఇక్కడ ఇక్కడ ఇంకొక విషయం మధుసూదన్ రెడ్డి గారు, ప్రజల్లో కూడా ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిస్థితులను తన కేసుల దృష్ట్యా అటు న్యాయ వ్యవస్థ కానీ ఇటు సిబిఐ ఈడీ కానీ పోలీసు వ్యవస్థల్లో కూడా ఒక ఉదాసీనత కనపడుతుంది. ప్రజలు కూడా నవ్వుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేస్తారు, ఇదిగో అరెస్టు అదిగో అరెస్టు, లేకపోతే జగ జగన్మోహన్ రెడ్డి గారిని నిర్బంధిస్తారనో ఇవన్నీ చెప్తా ఉంటే మీడియాలో కూడా ఇలాంటి వార్తలు వస్తూ ఉంటే నవ్వుకునే పరిస్థితి వచ్చింది ప్రజల్లో కూడా. జగన్మోహన్ రెడ్డి అందుకే నా నా ఎంట్రుకు కూడా పీక్కోలేరని చెప్పేసి ఒకానొక సమయంలో అడిగిన సందర్భం అయితే మాట్లాడిన సందర్భం కూడా ఉంది.
నేను ఒక మాట చెప్పంట, నీకు ఒక సామెత చెప్తా నేను. మనిషి శరీరానికి ఒక్కసారి మరణం వస్తుంది. ఈ జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి రోజు చస్తా బతుకుతుండు. ఆ బతుకు బతికేదానికంటే బంగాళాఖాతంలో దూకటం మేలు. మనిషికి మరణం వచ్చేది ఒకసారి. ఇన్ని తప్పులు చేయటం ఎందుకు, మనశ్శాంతి లేకుండా బతకడం ఎందుకు? తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, ఒక తప్పు చేసిన తర్వాత మళ్ళీ దాని మీద ఇంకొక తప్పు అంటే చేసుకుంటా పోతుండు. దీనికి అవకాశం కల్పించింది ఎవరు? భారత న్యాయ వ్యవస్థ. భారత న్యాయ వ్యవస్థ సక్రంగా పనిచేసి ఉంటే జగన్మోహన్ రెడ్డి సినిమా ఇంతకాలం ఉండేది కాదు. భారతదేశం న్యాయ వ్యవస్థ ఎవరి కోసం పనిచేస్తుందంటే బడుగు బలహీన వర్గాలకి, అర్థమైందా, చదువు రాని వాళ్ళకి, వాళ్ళ మీద పనిచేస్తుంది. ఇప్పుడు
సారీ టు సే, ఈ మాట ఎందుకు వాడుతున్నానంటే ప్రజలను ఎంటర్టైన్ చేస్తుంది రాజకీయ నాయకుల కేసుల దృష్ట్యా ఏ న్యాయస్థానాలైనా సరే, అటు రాష్ట్ర న్యాయస్థానాలైనా దేశ న్యాయస్థానాలైనా జిల్లా న్యాయస్థానాలు, ఏ న్యాయస్థానాలైనా ప్రజల్ని కేవలం ఎంటర్టైన్ చేస్తున్నాయని చెప్పేసి ప్రజల్లో ఒక బలమైన హాస్యాస్పదంగా మారిన వచ్చే పరిస్థితి కనపడతా ఉంది.
నేననేది ఒక మాట షణ్ముఖు, ఓ ఎంత సిగ్గుచేటంటే షణ్ముఖు, ఒక ఎల్ఐసి పాలసీ కడుతుంటే జిఎస్టీ పద్దెనిమిది పర్సెంట్ వేసి ప్రజల కాడ పిండతారు. సిగ్గుమాలిన చర్య కదా అదే. నేను నా డబ్బులు దాచుకుంటుండే ఒక సంస్థలో, నా మీద పద్దెనిమిది పర్సెంట్ ట్యాక్స్ చేసేది ఇంద్ర స్వామి. నువ్వు ఆ డబ్బులు ఎవరో ఒక దేనికో దానికి వాడుకుంటావు కదా. ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వాలకైనా ఇస్తావు కదా. ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కే జీ ఎల్ఐసి కట్టిన పాపానికి ఈ దేశంలో పద్దెనిమిది పర్సెంట్ ట్యాక్స్ తీసుకుంటారు. అడిగెట్టాడు కూడా ఎల్ఐసి లేని కుటుంబం ఒకటి చెప్పండి నాకు. సోయలేదా పాలకులకే? నేను అంటున్నా
నిన్న పయ్యావుల కేశవ్ గారు కూడా దీనిపైన అడిగారు కదా.
ఒక పయ్యావుల కేసు ఇవన్నీ ఇంకొకరైంది, ఒక వ్యక్తిగతం కాదు పక్కన. ఇప్పుడు భారతదేశంలో ఐదు వందల నలభై మూడు మంది పార్లమెంటేర్లు ఉండరు. ఒక ఎల్ఐసి పాలసీ కట్టేవాడు చిన్నోడు పెద్దోడు అందరు కడతారు. ఎల్ డబ్బులు డిపాజిట్ చేసేవాడు మీద జిఎస్టీ ఏంది? ఇది సిగ్గుమాల సీరి అనిపించలా? జిఎస్టీ కౌన్సిల్ ఏం చేస్తుంది? నేను నిర్మలా సీతారామన్ నేను తోపు అంటే ఆర్థిక మినిస్టర్ అంటుంది కదా. ఇది నడుస్తున్నటువంటి వ్యవస్థ. దీని మీద ప్రశ్నించరా ప్రజాప్రతినిధులు? ఎంపీలు ఉండరు. తెలుగు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో నలభై రెండు మంది ఎంపీలు ఉన్నారు, పద్దెనిమిది మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. ఓవరాల్గా తీసుకుంటే ఎంతమంది ఉన్నారు? దాదాపుగా అరవై మంది పార్లమెంటేరియన్లో ఒక్కడన్నా గలమెత్తుతున్నారు భారత పార్లమెంట్లో. ఇది దుర్మార్గం అని ప్రశ్నించే గొంతులు లేవు. ఎవడు అడగాలి? అంటే మీరు పార్లమెంట్ ఐదు వందల నలభై మూడు మంది ఏది చేసినా భారతదేశంలో బరాయించాలా? ఇది కూడా నేరం. ఒక జగన్మోహన్ రెడ్డి అనే కాదు, ఇటువంటి దుష్టుల్ని శిక్షించలేకపోవటం భారత న్యాయ వ్యవస్థ చేసుకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో భారత అత్యున్నతమైన న్యాయస్థానాన్ని పెట్టారు. ఇప్పుడు చంద్రచూడ్ గారు చెప్పాలా, న్యాయాన్ని బతికించాలంటే పన్నెండేళ్ల నుంచి ఈడీ సిబిఐ కేసులో ముద్దాయే విచ్చలవిడిగా తిరుగుతుంటే భారత న్యాయ వ్యవస్థ కళ్ళ గంతలు కట్టుకొని ఉందని చెప్తుంది.
అంటే ఒక సామెత ఉంది, రెడ్డి వచ్చే మొదలెట్టా అని. జగన్మోహన్ రెడ్డి గారి కేసులు దృష్ట్యా విచారణకు అంతా అయిపోయే టైంలో జడ్జీలు మారడం, మళ్ళీ మొదటికి రావడము, ఈ విధంగా జరగడం జరుగుతూ ఉంది సార్. మరి మీరు దీన్ని ఏమంటారు సార్?
సార్ ఆయన అప్పుడు అతను ఐఐటి చదువుకున్నాడు సార్ మద్రాసులో.
Sir okay sir.
IIT చదువుకొని అతను ఏం చేశాడంటే క్యాబ్ జెమినీలో ఎంప్లాయీగా పనిచేసిండు కొన్ని రోజుల కాలం. తర్వాత ఈ సెపాలజిస్టుల టీం ఉంటుంది కదా, స్పార్క్ అని ఒకటి ఉంది సార్, దాంట్లో పనిచేశాడు. ఆయన వచ్చి ఇప్పుడు పనిచేస్తుండంట. నేను అనేది ఒక పాయింట్ సార్, ఒక ఐదు పాయింట్లు చెప్తాను డివిఎస్ గారు. ఇప్పుడు ఏదన్నా చెప్తే వినేవాడికైతే సలహాదారుడు కావాలని, మూర్ఖుడికి అంటాడు. తర్వాత ఎవరి మాట అయినా మూర్ఖుడికి సలహాదారులు ఎందుకు సార్? ఎవరి మాట ఇంతే కదా, వాడు చెప్పిందే చెయ్యాలి వీళ్ళు కూడా. తర్వాత గుర్రం గుడ్డిదైతే ఎన్ని కళ్యాలు వేసుకుంటే ఉపయోగం ఏంది? గుర్రం గుడ్డిదైనప్పుడు ఎన్ని కళ్యాలు ఉంటే ఉపయోగం ఉంది? తర్వాత ఎంత మంచోడైనా సరే వాడు సలహాదారుడు మంచోడు కావచ్చు. ఇప్పుడు సైకో చేతి పక్కన ఉంటే వీడు కూడా పరమ కంత్రిగా మారిపోతాడు. తర్వాత ఇంకో మాట చెప్తారా, పది మంది తాగుబోతుల మధ్య ఒక తాగుబోతుంటే ఏమంటారు సార్? వాడు తాగుబోతు అంటారు. పది మంది దొంగోళ్ళ మధ్య వీడు సలహాదారుడు ఒక దొంగోడు అయిపోతాడు. వాడు మంచోడే కావచ్చు. బాబు ఏంట్రా బాబు నీకోసమే రాసే ఈ చరిత్ర అంతా. ఎంత క్లీన్ ఇమేజ్ ఉన్నా సైకోగాడి చేతిలో చేస్తే బ్యాడ్ ఇమేజ్ వచ్చేస్తుంది. ఇప్పుడు లెవెన్ రెడ్డికి కరెక్ట్ అయిన సలహాదారుడు ఎవరు చెప్పనా? రామ్ గోపాల్ వర్మ. లెవెన్ రెడ్డికి కరెక్ట్ అయిన సలహాదారుడు ఎవరు అంటే రామ్ గోపాల్ వర్మ.
అంటే రామోయిజం ఫాలో కావాలి జగన్మోహన్
అంతే అంతే అంటే అంటే ఆ తర్వాత ఎవరి మాట వినున్నట్టు విన్నప్పుడు ఎంతమంది సలహాదారులు ఉంటే ఉపయోగమైంది? నువ్వు ఉడిదన్న మాట వింటుంటే కదా. తర్వాత ఇమేజ్ వాడి లైన్ దగ్గర పనిచేస్తే మనకున్న ఇమేజ్ కూడా బాద్దిరా. సాయి దత్తు ఐఐటి చదువుకున్నావు, నీ ఇమేజ్ కూడా గోయిందా. ఇప్పుడు పారంపోకిని ఎవరన్నా మప్పిస్తారా? పారంపోకిని ఎవరు రంజింపజేయలేరు. అందువల్ల నేను అంటుండేది ఏంటంటే ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, ఎవరైనా సరే ఏ రాయి అయితే నేను పళ్ళు కొట్టుకోవటానికి. ఆ సైకో వాడి కాడికి ఎంతమంది సలహాదారులు ఉన్నా వాడు గెలిచేది లేదు, చచ్చేది లేదు.
అంటే ఇక్కడ ఒకటి సార్, ఇక్కడ ఒకటి మీరు ఏమంటున్నారు సార్, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నాయకత్వం లేదు, స్టఫ్ లేదు అంటారు మీరు.
సరుకుంటే చెప్పేదను నీ.
ఏం చేయరు సార్. ఇప్పుడు జరిగింది ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు. ఇప్పుడు జగన్ మాయాసభను సృష్టిస్తాడు. ఇప్పుడు మాయాసురుడు అనేవాడు ఉండేవాడు పురాణాల్లో, ఉన్నది లేనట్టు
మరి సజ్జల రామకృష్ణారెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డిని మరి చీకొట్టినట్టేనా సార్ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా? ఇప్పుడు పొలిటికల్ అడ్వైజర్గా ఆళ్ళమోహన్ సాయిదత్ని నియమించిన సందర్భంగా సజ్జల రామకృష్ణారెడ్డిని మరి ఖచ్చితంగా చీకొట్టినట్టే కదా సార్?
వాళ్ళకి ఒకరిదొకరు జీక్కోవటం ఇంక మంచి ఏమి ఉండదు.
ఇప్పుడు ఇవాళ ఏంటంటే.
ఇప్పుడు సజ్జల దేవిరెడ్డి శంకర్రెడ్డి మనిషి, దేవిరెడ్డి శంకర్రెడ్డి ఎవడు చెప్తే వాడు పోస్టులు ఇచ్చారు. బట్ జైల్లో ఉండి గవర్నమెంట్ పోలీసు వాళ్ళు పోస్టులు ఇప్పించాడు దేవిరెడ్డి శంకర్రెడ్డి. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఎవరి కింద పిఏ? దేవిరెడ్డి శంకర్రెడ్డి కింద పిఏ, జగన్మోహన్ రెడ్డి కింద కాదు. భలే చెప్పొచ్చారు మీరు. దేవిరెడ్డి శంకర్రెడ్డి జైల్లో ఉంటే, చంచల్గూడ జైల్లో ఉంటే వాడు ఎవడు చెప్తాడు పోస్ట్ ఇచ్చిర్రు. ఎట్టొచ్చినాయి పోస్టులు? చాలామంది పోలీ పోలీసు వాళ్ళు, డిఎస్పీలు, ఐజీలు పోయి సీక్రెట్గా పోయి దేవిరెడ్డి శంకర్రెడ్డి జైల్లో గెలిచి పోస్టులు తెచ్చుకున్నాడు. వాడు ఎవడు మనిషి? దేవిరెడ్డి శంకర్రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి రెండు దోస్త్ మేరా దోస్త్ తూ హే మేరా క్యా హై, వాళ్ళిద్దరు మిలాఖత్ అన్నమాట.
ఓకే
జంగ జగనాసురుడికి బంగాళాఖాతంలో జల సమాధి కట్టారులే సార్ ఏపీ ప్రజలు. భవిష్యత్తులో వాడు బతుకున్నంతకాలం ముఖ్యమంత్రి అయ్యే ప్రసక్తే లేదు. డైరీ తీసి రాసి పెట్టుకోండి ఊరన్నా.
okay sir.